భూమి అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ అమ్మ భూమి, నా కొడుకు నువ్వు పిలవకుండానే వచ్చేస్తున్నాడమ్మా అని చెప్పటంతో అవునా మామయ్య, గగన్ గారు వస్తున్నారా, ఎప్పుడు మామయ్య, ఇప్పుడేనా మామయ్య, నా కోసమేనా మామయ్య అని భూమి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, గగన్ వస్తున్నది నీ కోసం కాదు నక్షత్ర కోసం అని కేపీ చెప్పగానే ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు, నక్షత్ర కోసం గగన్ గారు రావటం ఏంటి అని భూమి షాకింగ్ గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, గగన్ వాడంతట వాడు రావాలని ఇక్కడికి రావటం లేదు, వాడి ఇష్టం మీద అసలే రావటం లేదు, శారద ఒప్పించి పంపించటం వల్లే గగన్ ఇక్కడికి వస్తున్నాడు అని కేపీ చెప్తాడు. ఏంటి మామయ్య, ఆంటీ చెప్పడం గగన్ గారు వస్తున్నారా, ఇలాగైతే ఎలా మామయ్య అని భూమి టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ఇలాగే చూస్తూ ఉంటే గగన్ నక్షత్రాల పెళ్లి అయిపోవటం ఖాయమమ్మా, నువ్వు ఏడుస్తూ కూర్చోవాల్సిందే అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడే గగన్ బయలుదేరి వస్తుండటం మనకు చూపిస్తూ ఉంటారు. అయితే గగన్ బాధపడుతూ వస్తూ ఉంటాడు. గగన్ వస్తున్నాడని నక్షత్ర మెలుకలు తిరిగిపోతూ బాగా రెడీ అయిపోయి సిగ్గుపడుతూ ఉంటుంది. మామయ్య ఏదో ఒకటి చేయండి మామయ్య, ఇలాగైతే ఎలా మామయ్య, ఆయన నాకే కావాలి మామయ్య అని భూమి అంటుంది. చూడమ్మా, గగన్ నీకు సొంతం అవ్వాలి, గగన్ నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఒకే ఒక దారి ఉంది అని కేపీ చెప్పటంతో ఇంకా ఏంటి మామయ్య ఆలోచిస్తున్నారు, అదేంటో చెప్పండి అని భూమి అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. ఇంకేం లేదమ్మా, నువ్వు వెంటనే గగన్ కి కాల్ చేసి I love you చెప్పేసి అప్పుడు గగన్ నిన్నే పెళ్లి చేసుకుంటాడు, ఇక్కడికి రాను కూడా రాడు, నువ్వు గగన్ ని అడ్డుకోవాలి, ఇక్కడికి రాకుండా చేయాలంటే ఇదొకటేనమ్మా మార్గం అని కేపీ చెప్పడంతో I love you నా అని భూమి డైలా పడిపోతుంది. ఇక వేరే దారి లేదమ్మా అని కేపీ తేల్చి చెప్పేస్తాడు. శారదా కేపీ ప్లాన్ ప్రకారమే ఇదంతా చేస్తూ ఉంటారు. అయితే గగన్ శరత్చంద్ర ఇంటి ముందు కారు ఆగక ముందే భూమి పరిగెత్తుకుంటూ మధ్య దారిలోకి వెళ్లి గగన్ కారుకి అడ్డుగా నిల్చొని ఉంటుంది. భూమిని చూసి గగన్ సడన్ బ్రేక్ వేసేస్తారు. మరి భూమి వద్దని చెప్తుందా, అయినా కూడా గగన్ నక్షత్ర కోసం ఇంటికి వస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.